విద్యాదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతూ ప్రీతి దగ్గరకు వెళ్ళగానే ప్రీతి టీచర్ అని చెప్పి విద్యాదేవిని హగ్ చేసుకుంటుంది. మా అమ్మ వచ్చే వరకు మీరు ఉంటారేమో అనుకున్నాను టీచర్ అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటే, నాకు కూడా ఉండాలనుందమ్మా, కానీ తప్పని పరిస్థితుల్లో వెళ్తున్నాను, బాగా చదువుకో, చెడు స్నేహాలు చేయకు, మీ అమ్మా నాన్నలకు మంచి పేరు తీసుకురావాలి అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే ఇక ప్రీతి కళ్ళలో నుంచి విద్యాదేవి కళ్ళలో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. ఇంకా రేవతి దగ్గరికి వెళ్ళి విద్యాదేవి, తొందరలోనే నువ్వు ప్రేమించిన అతనితో నీ పెళ్లి జరుగుతుంది, సీతారాములు దగ్గరుండి మరీ నీ పెళ్లి చేస్తారు అని చెప్పి చెప్తూ ఉంటే, నా పెళ్ళయ్యే వరకైనా ఇక్కడే ఉండండి టీచర్ అని చెప్పి రేవతి చెప్తూ ఉంటే, తప్పకుండా నీ పెళ్ళికి ఎక్కడున్నా కూడా వస్తానమ్మా అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. మీరు ఇక్కడ ఉండటం వల్ల సుమతక్క లేని లోటు తీరిపోయింది, మీరు అచ్చం సుమతక్క ఉంటే ఎలా ఉంటుందో అలానే ఉంచారు ఈ ఇల్లుని అని చెప్పి చలపతి చెప్తూ ఉంటే, తోబుట్టువులా నాకు అండగా ఉన్నావు, సీతకి సపోర్ట్ చేస్తూ ఉండు చలపతి అని చెప్పి విద్యాదేవి చెప్తుంది. ఇక గిరి అర్చనల దగ్గరకు వెళ్ళి, నేనంటే మీకు ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ నేనేం చేసినా కూడా ఈ ఇంటి కోసం మీ మంచి కోసమే చేశానని అర్థం చేసుకోండి. అవును మహాలక్ష్మి గారేరి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, మీరు ఈ పరిస్థితిలో వెళ్ళిపోతున్నారని మహావదినకు బాధ అనిపించి రాలేదు, మహావదినకు మీ పైన కోపం లేదు, సింపతి మాత్రమే ఉంది అని చెప్పి గిరి చెప్తాడు. సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి విద్యాదేవి చెప్పి సారీ సారీ వెళ్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక విద్యాదేవి మహాలక్ష్మి ఇంటి నుంచి వెళ్తూ ఉంటే విద్యాదేవి వెనకే కుటుంబం అంతా కూడా వచ్చి సాగనంపుతూ ఉంటారు. ఇక విద్యాదేవి గేటు దగ్గరకు వచ్చి సుమతి నిలయం అన్న బోర్డు చూసి తను మొదటిగా ఇంటికి వచ్చిన విషయాలు, సుమతిగా వచ్చిన విషయాలు అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో సీత విద్యాదేవికి ఎదురుగా వచ్చి వెళ్ళొద్దు టీచర్ అని చెప్పి అంటూ ఉంటే, వెళ్ళకు తప్పదు సీత అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో మహాలక్ష్మి కంగారుగా బయటకు వచ్చి, ఆగండి విద్యాదేవి గారు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. అవును మీరెక్కడికి వెళ్ళట్లేదు, మా ఇంట్లోనే ఉంటున్నారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు మహా, విద్యాదేవి గారిని ఎందుకు వెళ్ళొద్దంటున్నావు అని చెప్పి జనార్దన్ అడుగుతాడు. రాత్రంతా బాగా ఆలోచించాను, విద్యాదేవి గారు ఇక్కడ ఉండటమే కరెక్ట్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అదేంటి వదిన అలా అంటున్నారు, ఆవిడ ఇక్కడ ఉంటే గనక ఎలాంటి సమస్యలు వస్తాయో తెలుసు కదా అని చెప్పి గిరి అంటూ ఉంటే, అవును మహా వద్దు, విద్యాదేవి గారిని ఇక్కడి నుంచి పంపించు, ఊరి వాళ్ళంతా కూడా ఏం మాట్లాడుకుంటున్నారో వింటున్నావు కదా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, వాళ్ళ మాటలను పట్టించుకొని నేను విద్యాదేవి గారిని ఇంట్లో నుంచి బయటకు పంపించాననుకో వాళ్ళు అన్నదే నిజమవుతుంది. అంతేకాదు జనా పైన విద్యాదేవి గారి పైన నాకు నమ్మకం ఉంది, విద్యాదేవి గారు మనకి చేసిన అన్యాయం ఏమీ లేదు, ఆవిడ వల్ల మనకి మంచి జరిగింది, కానీ అందుకే నేను ఆవిడ ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, చాలా thanks పిన్ని, టీచర్ గారి విషయంలో చాలా గొప్పగా ఆలోచించారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, అవును పిన్ని, టీచర్ని ఉండమని చాలా మంచి పని చేశారు అని చెప్పి ప్రీతి చెప్తుంది. నిజంగా నువ్వు అంటున్న మాటలు నిజమేనా చెల్లాయ్ అని చెప్పి చలపతి అంటూ ఉంటే, వదిన నువ్వు మాట్లాడిన మాటలు నిజంగా మీ గుండెల్లో నుంచే వచ్చాయా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే, అవును నా హార్ట్ ఫుల్గా చెప్తున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది.
మహా, నేను చెప్పేది ఒకసారి విను అని చెప్పి అర్చన అంటూ ఉంటే, వద్దు అర్చన, ఇంకేం కూడా చెప్పాల్సిన అవసరం లేదు, విద్యాదేవి గారు ఇక్కడే ఉంటున్నారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, వద్దండి, నా వల్ల మీకు మళ్ళీ సమస్యలు వస్తాయి అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, ప్లీజ్ టీచర్ అలా మాట్లాడకండి, మీ వాళ్ళను కలిసే వరకైనా మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి సీత చెప్తూ ఉంటే, లేదు సీత, నేను వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, నా వల్ల మళ్ళీ లేనిపోని సమస్యలు వస్తాయి అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, ఏ సమస్య వచ్చినా కూడా మేం చూసుకుంటామమ్మా, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి రామంటాడు. అవును టీచర్, మీరు ఇక్కడుంటే మేమంతా సంతోషంగా ఉంటాము, ప్లీజ్ అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటే, అది కాదమ్మా అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, ఇక పక్కనే ఉన్న మహాలక్ష్మి మాత్రం పిల్లలు ఇంతగా అడుగుతుంటే మీరు ఎందుకు వెళ్ళిపోతా అంటున్నారు, ఉండండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మా వదినే ఉండమని చెప్తుంటే ఎందుకు వెళ్ళిపోతా అంటున్నారు టీచర్, ప్లీజ్ ఉండండి అని చెప్పి రేవతి చెప్తూ ఉంటే, అవును టీచర్ ప్లీజ్ ఉండండి అని చెప్పి సీత బతిమలాడుతూ ఉంటే, విద్యాదేవి గారు మీరు ఎక్కడికి వెళ్ళట్లేదు, వెళ్తాను అంటే నా మీద ఒట్టే అని చెప్పి మహాలక్ష్మి అనటంతో ఇక విద్యాదేవి షాక్ అవుతుంది. మా చెల్లెలు ఇలా మాట్లాడటం దైవ సంకల్పం టీచర్, ఉండండి అని చెప్పి చలపతి అంటాడు. ముందు మీ చేతిలో బ్యాగ్ ఇలా ఇవ్వండి అని చెప్పి మహాలక్ష్మి విద్యాదేవి చేతిలో నుంచి బ్యాగ్ లాక్కొని, అర్చన ఈ బ్యాగ్ని లోపల పెట్టు అని చెప్పి అంటూ ఉంటే, అర్చన అలానే చూస్తూ ఉంటే, ఇలా ఇవ్వు పిన్ని నేను లోపల పెడతాను అని చెప్పి రామ్ బ్యాగ్ తీసుకుంటాడు. రండి టీచర్ లోపలికి వెళ్దాం రండి అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే, రెండమ్మా వెళ్దాం అని చెప్పి రామ్ అంటాడు. ప్రీతి రామ్ ఇద్దరు కలిసి విద్యాదేవిని లోపలికి తీసుకెళ్తారు. ఇక అందరూ కూడా ఇంట్లోకి వచ్చేస్తారు. ఇక మహాలక్ష్మి కోపంగా బెడ్రూమ్లోకి వెళ్ళగానే అర్చన కూడా మహాలక్ష్మి వెనకే వెళ్ళి, ఏంటి మహా నువ్వు చేసింది, ఎంతో కష్టపడి ప్లాన్ చేశావు, అంతకన్నా ఎక్కువ కష్టపడి నేను దాన్ని అమలు చేశాను. ఆ విద్యాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అంటే నీ మీద ఒట్టు వేయించుకొని మరి ఆవిడను ఎందుకే ఇక్కడ ఉండమన్నావు, నాకొస్తున్న కోపానికి నిన్ను లాగి పెట్టి కొట్టాలనిపిస్తుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటే, కొట్టు అర్చన అని చెప్పి మహాలక్ష్మి అనటంతో, ఏంటి ఏం మాట్లాడావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, నీ ప్లేస్లో నేనున్నా కూడా ఇలానే రియాక్ట్ అవుతాను అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అసలు నిజంగానే ఆ విద్యాదేవిని నమ్ముతున్నావా? ఆవిడ మంచిదని నువ్వు అనుకుంటున్నావా? ఎందుకు ఆవిడ వెళ్తుంటే ఎందుకు ఆఫ్ చేసావో చెప్పు మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఇందాకలా నాకు కొరియర్లో ఒక లెటర్ వచ్చింది, ఆ లెటరే ఇదంతా కూడా తారుమారు చేసింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. లెటరా ఎవరు రాశారు మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, సుమతి రాసింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, సుమతి నీకు లెటర్ రాయటం ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఇక మహాలక్ష్మి వెళ్ళి లెటర్ తీసుకొచ్చి అర్చనకిచ్చి చదువు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అర్చన ఆ లెటర్ చదువుతూ ఉంటుంది. ఆ లెటర్లో, మహాలక్ష్మి నేను సుమతిని, నేను చనిపోయానని చెప్పి నువ్వు చాలా రోజులు చాలా సంతోషంగా ఉన్నావు, కానీ నువ్వు నా భర్తపై నా పిల్లలపై చూపిస్తున్న ప్రేమ కపట ప్రేమని నాకు తెలుసు.
విద్యాదేవి గారు నా పిల్లల్ని నా భర్తని సొంత మనుషుల్లా చూసుకుంటుంది. ఆవిడను ఇంట్లో నుంచి పంపించేశావనుకో నేను సీన్లోకి ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. ఇంట్లోకి నేను ఎంటర్ అయి నీ సంగతి బయట పెడతాను. కానీ ఇప్పుడు నేను బయటికి ఎందుకు రావట్లేదో తెలుసా? ఇన్ని రోజులు నువ్వు నా భర్తపై పిల్లలపై చూపించిన ప్రేమ కపట ప్రేమను వాళ్ళకి తెలిస్తే వాళ్ళు బాధపడతారు. అందుకే నేను బయటికి రావట్లేదు. నువ్వు విద్యాదేవిని ఇంట్లో నుంచి బయటకు పంపించేశావే అనుకో, నేను వెంటనే ఇంట్లోకి ఎంటర్ అవుతాను. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. విద్యాదేవిని వెంటనే ఆఫ్ చెయ్యి, ఆవిడ ఇంట్లోనే ఉండాలి అని చెప్పి ఆ లెటర్లో రాసి ఉంటుంది. ఇక ఆ లెటర్ చూసి అర్చన షాక్ అవుతుంది. అసలు ఆ విద్యాదేవికి సుమతక్కకు సంబంధం ఏంటి మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నాకు తెలిసి ఆ సుమతి యాక్సిడెంట్ నుండి బయటపడిన తర్వాత ఆ విద్యాదేవి పరిచయం అయి ఉంటుంది. అందుకే విద్యాదేవిని ఈ ఇంట్లోకి పంపించినట్టుంది. ముందు ఆ సుమతి ఎక్కడ ఉందో తెలుసుకొని ఆ సుమతిని చంపిన తర్వాత ఆ విద్యాదేవిని ఇంట్లో నుంచి బయటకు పంపించేద్దాం. అప్పటి వరకు విద్యాదేవిని ఇంట్లోనే ఉండనిద్దాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, వామ్మో ఇంత జరుగుతుందా, అసలు ఆ విద్యాదేవి వెళ్ళిపోతుంది, సీత ఒంటరైపోతుంది అని చెప్పి ఎన్నో ప్లాన్లు చేశాం, ఎంతో సంతోషపడ్డాం, అదంతా కూడా బెడిసి కొట్టింది కదా మహా. ఇప్పుడు ఆ సీత ఎంత సంతోషంగా ఉందో అని చెప్పి అర్చన అంటుంది. ఇక మరోవైపు శివకృష్ణ లలిత ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇంతలో సీత వస్తుంది. ఏమ్మా సీత, విద్యాదేవి టీచర్ వెళ్ళిపోయారా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, టీచర్ని ఎలా వెళ్ళనిస్తాను నానా, నేను వేసిన స్కెచ్తో టీచర్ ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏం చేశావమ్మా సీత, ఆ మహాలక్ష్మి అంత పంతం పట్టుబలతో ఉంది కదా, విద్యాదేవిని ఎలాగైనా ఇంట్లో నుంచి బయటకు పంపించాలని చెప్పి అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే, అప్పుడే విద్యాదేవి వచ్చి, నాకు కూడా అదే అర్థం కావట్లేదు అన్నయ్య, అసలు ఆ మహాలక్ష్మియే నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించాలని ఎంతో ప్లాన్ చేసింది, అలాంటిది మహాలక్ష్మియే నన్ను ఎందుకు వెళ్లకుండా ఆపిందో అర్థం కావట్లేదు అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, మహాలక్ష్మి గోడ దగ్గరకు వచ్చి సీత, విద్యాదేవి, శివకృష్ణ, లలిత మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య ఎన్నోసార్లు విద్యాదేవి టీచర్ని ఇంట్లో నుంచి బయటకు పంపించాలని చూసింది. మొదటిసారి బ్రాస్లెట్ దొంగతనం వేసి పంపించాలనుకుంది, కానీ అప్పుడు నేను వీడియో తీసి విషయాన్ని బయట పెట్టాను. రెండవసారి ప్రీతిని అడ్డు పెట్టుకొని టీచర్ను బయటకు పంపించాలనుకుంది, అప్పుడు మామను అడ్డు పెట్టుకొని టీచర్ని ఇంట్లోకి తీసుకొచ్చాను. ఇప్పుడు మామ చెప్పినా నేను చెప్పినా కూడా మహాలక్ష్మి అత్తయ్య వినదని నాకు అర్థమైంది, అందుకే చెప్పే మనిషితోనే చెప్పించాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఎవరి మాట విన్నదమ్మా ఆ మహాలక్ష్మి అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, సుమతి అత్తమ్మ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, సుమతినా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే, అవునానా మహాలక్ష్మి అత్తయ్యకు సుమతి అత్తమ్మ లెటర్ రాసింది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నేనెప్పుడు రాశాను మహాలక్ష్మికి లెటర్ అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. సుమతి లెటర్ రాసిందా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే, సుమతి అత్తమ్మ రాయలేదు నానా, నేనే సుమతి అత్తమ్మలాగా మహాలక్ష్మి అత్తయ్యకు లెటర్ రాశాను, విద్యాదేవి టీచర్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే తోలు తీస్తానని వార్నింగ్ ఇచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, మహాలక్ష్మి ఆ మాటలు విని షాక్ అవుతుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి సుమతి అంటే మహాలక్ష్మికి అంత భయమా? విద్యాదేవి టీచర్ని ఇంట్లో నుంచి కూడా బయటికి పంపించలేదా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, అవునానా మహాలక్ష్మి అత్తకు సుమతి అత్తమ్మ అంటే చాలా భయం అని చెప్పి సీత చెప్తూ ఉంటే, సుమతిని చూసి మహాలక్ష్మి అంతలా భయపడుతుందంటే ఏదో సుమతి విషయంలో మహాలక్ష్మి తప్పు చేసే ఉంటుంది అని చెప్పి శివకృష్ణ అనటంతో ఇక మహాలక్ష్మి ఆ మాట విని టెన్షన్ పడుతూ ఉంటుంది. అవునానా, సుమతి అత్తమ్మ ఇంటికి వచ్చి కూడా లోపలికి రావకపోవటానికి కారణం మహాలక్ష్మి అత్తయ్యేనని నాకు అనుమానం మొదటి నుంచి ఉంది అని చెప్పి సీత చెప్తుంది. అవును సీత, ఆ మహాలక్ష్మి వల్లే నేను ఇంట్లోకి రావట్లేదు, నేను ఎవరో కూడా చెప్పలేకపోతున్నాను అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మికి సుమతిపై ఉన్న భయం వల్లే ఇదంతా కూడా జరిగింది. నువ్వు నిజంగా అసాధ్యురాలు సీత, సుమతి పేరు చెప్పుకొని మహాలక్ష్మిని భయపెట్టి విద్యాదేవి టీచర్ని ఇంట్లో నుంచి వెళ్లకుండా చేశావు అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. అవును సీత, మహాలక్ష్మికి సుమతి హ్యాండ్ రైటింగ్ తెలుసు కదా అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, సుమతి అత్తమ్మ డైరీ నా దగ్గర ఉంది, డైరీలో అత్తమ్మ ఎలా రాసిందో అలానే రాశాను టీచర్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వు నిజంగా సూపర్ సీత, తొందరలోనే మీ అత్తమ్మ తిరిగి వస్తుంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, సుమతి లేని లోటు నిజంగా సీతకు నువ్వే తీరుస్తున్నావమ్మా, నీ మాట వాక్కునా నా చెల్లెలు తిరిగి వస్తే బావుండు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అవును, సుమతి వదిన ఇంటికి వస్తే గనక ఆ మహాలక్ష్మి పొగరు గర్వం అని చేస్తుంది. లలిత చెప్తూ ఉంటే, తప్పకుండా నేను రాగానే మహాలక్ష్మి పొగరు గర్వం అనిచేసి నేనే మీ సుమతినని చెప్పి సుమతి నిలయాన్ని సీత నిలయంగా చేస్తాను వదినా అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. చా, సీత చేతిలో దారుణంగా మోసపోయానే అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి అర్చన దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా కూడా చెప్తూ ఉంటుంది. అమ్మో, సీత ఇంత దారుణంగా మోసం చేసిందా, నువ్వు చచ్చిపో మహా, ఇక నువ్వు బ్రతికుండటం కూడా వేస్ట్ అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నేను సీత ఇలా చేసిందని చెప్పినందుకు నువ్వు నన్ను దెప్పి పడుస్తున్నావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఆ సీత పైన నాకు కూడా అంతే కోపం ఉంది, కానీ సీత చేతిలో ఇంత దారుణంగా మోసపోతామని అనుకోలేదు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, ఈ విషయాన్ని అందరికీ చెప్దాం పద మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఏమని చెప్తావు? సుమతి లెటర్ రాసిందని, ఆ లెటర్ వల్లే నేను విద్యాదేవిని ఎక్కడికి వెళ్లకుండా ఆఫ్ చేశానని చెప్తావా? ఇదంతా కూడా సీత ప్లాన్ అని చెప్తావా? అప్పుడు సుమతిని చూసి నేను భయపడుతున్నానని అందరికీ అర్థమైపోతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అంత దూరం ఆలోచించలేదు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అందుకే నువ్వు అలా ఉన్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఆలోచించి మాత్రం నువ్వెలా ఉన్నావులే అని చెప్పి అర్చన అంటుంది. మరి అన్నీ తెలిసి కూడా మనం మూసుకొని కూర్చోవాలా మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఏం మూసుకోవాలని కూర్చోవాల్సిన అవసరం లేదు, ఈసారి నేను సీతను తీయబోయే దెబ్బకు సీత చావు దెబ్బ తినబోతుంది, ఇక ఎప్పటికీ కూడా నా జోలికి రాదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ నెలలో సీతకి చావు దెబ్బ కొట్టబోతున్నాను, ఎండ్ కార్డు పడబోతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు శివకృష్ణ లలిత ఇద్దరు కూడా ఇంట్లో పనిచేసుకుంటూ ఉంటారు. సీత నిజంగా చాలా తెలివిగలదు కదండి, చాలా గొప్పగా ఆలోచిస్తుంది అని చెప్పి లలిత అంటూ ఉంటే, మరి సీత ఎవరనుకుంటున్నావు, నా కూతురు కదవే అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, మరి పాపం సీతకు ఎందుకు ఆ లెటర్ ఐడియా ఇవ్వలేకపోయారు అని చెప్పి లలిత అంటూ ఉంటే, నేను ఇద్దామనుకునేసరికి సీత ఆ ప్లాన్ని అమలు చేసింది అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇంతలో సీత వచ్చి, అమ్మ నాన్న మీ ఇద్దరికీ ఒకటి చెప్తాను, అది కాదనరు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, నీవు చాలా తెలివిగా ఆలోచిస్తావు సీత, నువ్వు చెప్పిన విషయాన్ని మేమెందుకు కాదంటాము అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, నేను ఇప్పుడు అక్కకి ఫోన్ చేస్తాను, మీరు మాట్లాడాలి అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఎందుకు మాట్లాడమే, ఇద్దరు కూడా మా దృష్టిలో ఒకటే కదా అని చెప్పి లలిత అంటూ ఉంటే, లేదమ్మా మీకు అక్కకు మధ్య చాలా గ్యాప్ వచ్చింది కదా అని చెప్పి సీత చెప్తుంది. అది మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, మాకు అదే బాధగా ఉంది అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, అక్కలో చాలా మార్పు వచ్చింది నాన్న, మీరే చూద్దురు గాని అని చెప్పి సీత వెంటనే మధుమితకు ఫోన్ చేస్తుంది. హలో సీత, ఎలా ఉన్నావే అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నా అక్క, నువ్వెలా ఉన్నావు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, నా పరిస్థితి ఏం చెప్పమంటావే, ఉన్నప్పుడు బియ్యాన్ని బయట పారబోసి ఆకలి వేసినప్పుడు వాటిని ఏరుకున్నట్టు ఉంది నా జీవితం అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటే, ఏంటక్క అలా మాట్లాడుతున్నావు, నీకేదైనా సమస్య ఉందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, నా సమస్యల గురించి నీకు తెలిసిందే కదవే అని చెప్పి మధుమిత అంటుంది. నా మంచి కోరిన వాళ్ళందరినీ కూడా దూరం చేసుకున్నాను, ఇప్పుడు బాధపడుతున్నాను, అమ్మా నాన్నలను చాలా బాధ పెట్టాను, నిన్ను కూడా చాలా బాధ పెట్టాను అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటే, నువ్వేం బాధపడకక్క, నీకంతా మంచి జరుగుతుంది, నువ్వు చాలా మంచిదానివి అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వు నా పైన ఉన్న ప్రేమతో అలా చెప్తున్నావు కానీ ఇంకేం లేదు కదా అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, కాదక్క అమ్మా నాన్న కూడా నా దగ్గరే ఉన్నారు, ఇదిగో మాట్లాడు అని చెప్పి సీత ఫోన్ ఇవ్వగానే, అమ్మ మధు ఎలా ఉన్నావురా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే, సారీ నాన్న అని చెప్పి మధుమిత చెప్తుంది. సారీ ఎందుకే, తప్పులు అందరూ చేస్తారు, నువ్వు ఆ తప్పుని సరిదిద్దుకున్నావు, మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. నువ్వేం బాధపడకు, నీకంతా మంచి జరుగుతుంది అని చెప్పి లలిత అంటూ ఉంటే, నా చుట్టూ బాధలే ఉన్నాయమ్మా అని చెప్పి మధుమిత చెప్తుంది. సీత చూడు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా తట్టుకొని ఓర్పుగా నిలబడుతుంది, నువ్వు కూడా అలానే ఉండాలి అని చెప్పి శివకృష్ణ అంటాడు. సీతకి తోడుగా మీరున్నారు, నాకు తోడుగా ఎవరు లేరు కదా నానా అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, మనంతా ఒకటే ఫ్యామిలీ అమ్మా, నువ్వేం బాధపడకు, తొందరలోనే మేము ఊరి వస్తాము అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే, మిమ్మల్ని చూడాలనుందమ్మా అని చెప్పి మధుమిత అంటుంది. తొందరలోనే ఊరు రాగానే నిన్ను కలవటానికి మీ ఇంటికి వస్తాము అని చెప్పి లలిత చెప్తూ ఉంటే, సరే అమ్మా మీ రాక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి మధుమిత ఫోన్ కట్ చేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.